ఓవరాల్ ఇప్పటి వరకు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పాలన మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడైతే 100 రోజులు కాలేదు కదా, వచ్చిన తర్వాత అన్నీ పాజిటివ్గానే స్టెప్స్ కనిపిస్తున్నాయి తప్ప నెగిటివ్ స్టెప్స్ నాకేం కనపడలేదు.
హ్మ్. హ్మ్. అలాగే కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్ట్ విషయంలో మీ స్పందన ఏంటండి అసలు? అంటే అది ఆల్రెడీ ఆధారాలతో సహా నిరూపించింది కాంగ్రెస్. అది ఒక స్లోగన్‌గా తీసుకెళ్ళింది, గెలిచింది.
వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే మేమే స్వయంగా పోయినాం చూడడానికి, మమ్మల్ని కూడా పోనీలే వాళ్ళు ఆపేశారు, బయటకు పంపించేశారు.
హ్మ్. హ్మ్. పోనివ్వలేదు. అవును.
మొట్టమొదటి నుంచి కూడా అసలు రాజశేఖర రెడ్డి ప్లాన్ వేరప్పుడు, దాన్ని నేను మార్చి మార్చి చివరికి ఇది కాళేశ్వరం వైపు తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి కాళేశ్వరం స్ట్రాటజిక్గా అది కరెక్ట్ ప్లేస్ కాదు, ఆయన కట్టేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే నీటి ప్రాజెక్ట్ అది ఆడ చేస్తాను అనుకున్నాం.
హ్మ్.
దాన్ని ఏంటంటే దానికి కావాల్సిన డబ్బులు అన్నీ వచ్చేసాయి.
హ్మ్.
42,000 44,000 కోట్ల రూపాయలకు అంచనా వేస్తే 1,00,000 కోట్లకు పోయిందంటే మధ్య డబ్బులు ఏమైనాయి?
హ్మ్. హ్మ్.
మధ్య డబ్బులు అంటే ఆయనకే పోయినాయి, అది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అయిపోయింది, అది బాగా కట్టి ఉండి బాగుండి ఉంటే ఈ తో వచ్చేది కాదు.
హ్మ్.
ఆయన ఇంజనీర్స్ ఏమంటారంటే మీరు త్వరగా కట్టాలయా, మాకు ఎలక్షన్స్ వస్తాయని చెప్పి ఆయన ఒత్తిడి చేశారు.
హ్మ్.
ఒత్తిడి చేస్తే మేము తొందరగా చేయాల్సి వచ్చిందని వాళ్ళు అంటున్నారు. కానీ నిజమైన నిపుణులు అయితే అలా చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప మేము వదులుకుంటాం ప్రాజెక్టుగా, మేము కట్టమని చెప్తారు.
యాహ్!
అంతా ఈ బెదిరింపులకు అదిరింపులకి ప్రాబల్యానికి లోనిపోయేవాళ్ళు ఒప్పేసుకున్నారు, కట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చివరికి మనం చెప్పిందంతా వాస్తవం అయిపోయింది, అది పగుళ్ళు వచ్చేసింది.
హ్మ్.
అంటే ప్రాజెక్టు పగుళ్ళు స్తంభాలు పోతే నిలబడుతుందా?
అవునండి.
ఇంట్లోనే ఒక స్తంభం పిల్లలు పోతే మనం బతకలేము, భయపడతాం ఒక పిల్లలు పోతేనే.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద ప్రాజెక్టు అందరూ నీళ్లు నిలవ ఉంటాయి. మామూలు బ్యారేజ్ అయితే అది వేరు, ఇది బ్యారేజ్ కాదు.
అవునండి. అవును.
ఇది ఆ నీళ్ళు రేపు మొత్తం కొలాప్స్ అయిపోతే ఏం చేయాలా?
హ్మ్.
అందులో పగుళ్ళు బాగా కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఇది నిజంగా డోల్ రమ్మేది, ఈ అవినీతికి పుట్టినటువంటి బిడ్డది కాళేశ్వరం మా ఉద్దేశం.
హ్మ్. అసెంబ్లీలో ఇకపై ప్రతి స్లోగన్ మీది ఏమై ఉంటుంది? అంటే ఆనాడి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు సంబంధించి, నిర్ణయాలకు సంబంధించి ఒక కాళేశ్వరం ఒకటే తీసుకుంటారా? ఇంకేమన్నా ఉన్నాయా?
మిగతా ఉన్నాయి కదా, మిగతా ఇప్పుడు దళితులకు భూమి ఇస్తాన్నాడు, ఇవ్వలేదు.
చెప్పండి. హ్మ్. ఇవ్వలేదు.
దళిత బంధు ఇస్తాన్నాడు, ఇవ్వలేదు.
హ్మ్.
తర్వాత ఈ నెలవారీ జీతాలు ఇవ్వలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
అనార్గనైజ్ సెక్టర్స్కి సరి న్యాయం చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మిగతా ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ డామినేట్ చేసింది ఇప్పుడు కాళేశ్వరం.
ఆ కాళేశ్వరం అన్నిటిని డామినేట్ చేసింది.
మేము రైజ్ చేసే సబ్జెక్ట్స్ అన్నీ పక్కన పోయి కాళేశ్వరం ఒకటి ఊరితే ఆడ కూర్చుంది.
హ్మ్. హ్మ్.
అది మేజర్ అయిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చాలా కరెక్ట్గా దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు ఆ ఇష్యూలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటికి అంటే చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేస్తాను అన్న కానీ చేయాల్సిన దానికన్నా రీచ్ చేస్తాను. ఎందుకంటే ప్రమాదమైన ప్రాజెక్ట్ కదా.
అవునవునవును.
చిన్న చిన్న కాలువలో రిజర్వాయర్ కొట్టుకోకపోతే పెద్ద పట్టు అనేక చెక్ డ్యామ్స్ పోయినాయి. నేనే కళ్ళారా చూసా, చెక్ డ్యామ్స్ అన్నీ పోయినాయి.
అవునండి. అవునవును.
అన్నీ గంగుల కమలాకర్ కట్టేసిన చెక్ డ్యామ్స్ ఇవంతా మొత్తం ఎగిరిపోయినాయి.
హ్మ్.
అవి పోతే ఆయన పెద్ద ప్రాబ్లం కాదు. But Kaleshwaram is major capital mistake.
హ్మ్. హ్మ్. సో, ఇవన్నీ విచారణకు మీరు డిమాండ్‌కి సిద్ధంగా ఉన్నారు. హ్మ్. యాహ్! ఇంకా ఏపీకి సంబంధించి
దానిపైన గట్టి చేయాల్సిన
చేయాల్సింది. ఓకే, రైట్, అంత బాగానే ఉంది. ఇక ఏపీకి సంబంధించి మరో రెండు విషయాలు సార్. ఇది యాక్చువల్గా చంద్రబాబుపై మొన్నటి వరకు కేసులు పెట్టే విధానాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? కక్షపూరిత ధోరణ, అందులో వాస్తవాలు ఉన్నాయా?
వాస్తవాలు లేకుండా ఉండవండి. ఎక్కడ కానీ కేసు పెట్టారంటే
అలాగే ఇందాక మీరు అన్నట్టుగా సెక్షన్ 17A సుప్రీంకోర్టులో తాత్సారం జరుగుతోంది, అది దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఒక పని చెప్పండి, బూర్జువా పార్టీలు ఏ గవర్నమెంట్లో ఉన్నా ఏ పార్టీ ఉన్నా ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ లేకుండా నిస్వార్థంగా చేస్తాను అనుకోను.
హ్మ్. హ్మ్.
ఏదో త్రిపురలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు చేస్తాను అనుకోను, ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానిలో సిబిఐ పట్టుకోదలుచుకుంటే పట్టుకుంటారు. సిబిఐ అనుకుంటే ఎందుకు వస్తారు? ఈ పెన్ తీసుకుంటారు, ఈ పెన్ నువ్వు ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు, ఎట్ట మోడ్ ఆఫ్ పేమెంట్ ఏం చేసావు అంటారు అనుకోండి.
హ్మ్.
ఏం చెప్తాం మనం?
హ్మ్. హ్మ్.
ఫ్రిడ్జ్ ఇంట్లో కొంటాము, ఫ్రిడ్జ్ తీసుకొస్తాడు, ఎట్ట కొన్నావు, ఆ డబ్బులు ఎట్ట ఇచ్చామంటే 5,000 6,000 పెట్టి ఫ్రిడ్జ్ కొంటాము, దానికి బ్యాంకు ద్వారా ఇస్తామా అని వాళ్ళు పట్టుకోదలుచుకుంటే ఈ అన్నీ పట్టుకోగలరు.
హ్మ్.